Hello viewers, welcome to Teluguintiruchulu. నాకు యూట్యూబ్లో ఒక సిస్టర్ ఉన్నారనమాట, ధనలక్ష్మి అని చెప్పి. తను తన ఛానల్లో రొయ్యల బిర్యానీ, పీతల కర్రీ చేస్తుంటే చూసి నోరూరిపోయి, నేను ఇప్పటివరకు పీతలు అయితే ట్రై చేయలేదు. సో ఫస్ట్ టైం ట్రై చేద్దాము అని చెప్పి బయటకు వెళ్తే పీతలు దొరకలేదు. తనంటే గోదావరి సైడ్ కాబట్టి పీతలు చాలా కామన్, మనం కృష్ణా సైడ్ కాబట్టి మనకు దొరకలేదు. సో రొయ్యలు ఉంటే తీసుకున్నాను, వాటితో అడ్జస్ట్ అయిపోదాంలే అని చెప్పేసి. సో ఏంటంటే మెయిన్గా రొయ్యలు వెయిన్ తీయందే నాకు ఇష్టం ఉండదన్నమాట. మేము తినము. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా వెయిన్ తీసుకుని తింటాం. ఎందుకు అంటే హెల్త్కి చాలా మంచిది అండ్ చాలా నీట్గా కూడా ఉంటుంది అని చెప్పి వెయిన్ తీసుకునే తింటాము. కొంచెం టైం పడుతుంది కానీ బట్ ఆ హెల్త్కి మాత్రం మంచిది. సో మీరు కూడా వెయిన్ తీసుకుని తినండి. అందరికీ పాసిబుల్ అవ్వదు, కొంతమంది బిజీ స్కెడ్యూల్స్ ఉండొచ్చు, బట్ వీలైనంత వరకు తీసుకుని తినండి. ఇలా వెయిన్ తీసుకున్న తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుని దానిలో ఒక స్పూన్ సాల్ట్ అండ్ ఒక స్పూన్ పసుపు వేసి నీట్గా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలన్నమాట. సాల్ట్ ఎందుకు వేసుకున్నామంటే ఇప్పుడు మనం వెయిన్ తీసినప్పుడు ఆ రొయ్య మీద ఉండే డస్ట్ కానీ లేదు వేస్ట్ కానీ ఏదైనా ఉంటే అది పోతుందని. అండ్ పసుపు తెలుసు కదా అందరికీ, యాంటీబయాటిక్ అని చెప్పేసి. సో దానిలో ఏమైనా క్రిముల్స్ ఉన్నా జర్మ్స్ ఉన్నా అవన్నీ పోతాయని చెప్పి పసుపు. సో రెండు కలుపుకుని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పెట్టుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకుని అప్పుడు కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. రొయ్యలో నరం తీసుకోవడం అందరికీ పాసిబుల్ అవ్వదు కాబట్టి అలాంటప్పుడు ఇలా సాల్ట్ అండ్ పసుపు వేసుకుని క్లీన్ చేసుకుంటే కొంతవరకు నీట్గా ఉంటుందన్నమాట, బ్యాక్టీరియా కానీ అవన్నీ ఏం లేకుండా. సో ఇలా కలుపుకున్న తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుందాము. సో వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకుని దానిలో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కేంత వరకు వెయిట్ చేయాలి. సో ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, ఎందుకు అంటే దానిలో ఉన్న పచ్చివాసన పోయి చక్కగా వేగిపోతుంది అని చెప్పేసి. కొంతమంది ఉల్లిపాయలతో స్టార్ట్ చేస్తారు, కానీ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్తో స్టార్ట్ చేస్తున్నాను. అండ్ కొంచెం మెంతికూర వేస్తున్నాను. మెంతికూర హెల్త్కి మంచిది కదా, వేసుకోవచ్చు, అది ఆప్షనల్, మీ ఇష్టం. ఉంటే వేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, లేదు అంటే లేదు. సో ఇది కూడా వేగి మంచి స్మెల్ వస్తుందన్నమాట. సో ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వండుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది. అండ్ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే కర్రీ ఫాస్ట్గా అయిపోతుంది కానీ లోపల ఉడకదు, లేదా సరైన టేస్ట్ రాదనమాట కర్రీకి. సో ఇప్పుడు కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసుకుందాం.
ఉల్లిపాయలు మగ్గాలి కదా, సో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అండ్ ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. చక్కగా కలుపుకొని మగ్గే వరకు వెయిట్ చేద్దాము. అండ్ ఈ గ్యాప్లో నేను కట్ చేసిన పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నాను. ఒక త్రీ పచ్చిమిర్చి కట్ చేశాను. చక్కగా ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగంటేసి మాడిపోతూ ఉంటుంది, లాస్ట్లో ఒక లేయర్ లాగా అయిపోతుంది కాబట్టి మధ్య మధ్యలో ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. సో ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం, మీకు మీకు ఎంతైతే సరిపోతుందో అంత కారం వేసుకోండి. చక్కగా కారం వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అండ్ నేను ఒక స్పూన్ పెరుగు వేస్తున్నాను, ఎందుకంటే గ్రేవీ కోసం. నాన్ వెజ్ కర్రీస్లో గ్రేవీ అంత ఉండదు కాబట్టి పెరుగు వేస్తున్నాను, గ్రేవీ వస్తుందని చెప్పేసి. దీన్ని కూడా ఒకసారి కలుపుకుని వేగేంత వరకు వెయిట్ చేద్దాం. సో ఈ నీళ్ళన్నీ ఎగిరాయి, కొంచెం ఆయిల్ పైకి తేలింది అని అనిపించినప్పుడు ఇప్పుడు మనం కడిగి వాష్ చేసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, ఆ రొయ్యల్ని ఇందులో యాడ్ చేద్దాం. చక్కగా ఈ రొయ్యలన్నీ వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఉడక రొయ్యలంతా ఉడికి మగ్గేంత వరకు చక్కగా మూత పెట్టేసుకుని పక్కన ఉంచుకోవాలి. చూసారు కదా, దీనిలో ఉన్న వాటర్ అంతా పోయి ఇట్లా మగ్గింది. ఇంకా కొంచెం మగ్గాలన్నమాట. సో దీనిలో ఉన్న వాటర్ అయిపోయాయి కాబట్టి నేను కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఏంటంటే మనకు కొంచెం గ్రేవీ లాగా పులుసులాగా వస్తుందని చెప్పేసి. చూసారు కదా, ఫైనల్లీ మన రొయ్యల కూర రెడీ అయిపోయింది. అంటే ఇందులో పెరుగు వేసాం కదా, సో అదంతా మగ్గిపోయి. సో ఇప్పుడు మనం కొంచెం గరం మసాలా వేసుకుందాం. వేసుకుని ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుని మగ్గి మగ్గిన తర్వాత చక్కగా కలుపుకుని సర్వ్ చేసుకుంటే రొయ్యల కూర రెడీ. చూసారుగా ఎంత సింపుల్గా ఉందో ప్రాసెస్. నేను ధనలక్ష్మి సిస్టర్ ఛానల్ చూసి ట్రై చేద్దామని ఇంట్రెస్ట్ వచ్చి స్టార్ట్ చేశాను. సో మీరు కూడా తప్పకుండా ట్రై. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, don't forget to subscribe. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.